రాష్ట్రంలో ప్రజల జీవితాలను ఛిద్రం చేసిన వైసీపీ ఫ్యాన్ ను టీడీపీ జనసేన పార్టీల దెబ్బకు ముక్కలు అవ్వాలని మాజీ మంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడులో జరిగిన ఉమ్మడి బహిరంగ సభలో పాల్గొన్న ఆయన మాట్లాడారు. అలాగే ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తలు కష్టపడి కసితో పనిచేయాలని పిలుపునిచ్చారు.
ప్రజల జీవితాల్ని ఛిద్రం చేసిన ఫ్యాన్ని టీడీపీ జనసేన కొట్టే దెబ్బకు ముక్కల ముక్కలైపోవాలి. చేస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కలిసి పని చేయండి, కసితో పనిచేయండి, కష్టపడి పనిచేయండి. అలాంటి కార్యకర్తలకు నష్టం జరగకుండా చూసే బాధ్యత మాది. పొత్తు గెలవాలి, రాష్ట్రం నిలవాలి, ప్రజల బ్రతుకులు వెలగాలి. టీడీపీ జనసేన పొత్తు సూపర్ హిట్. ఆంధ్రప్రదేశ్ ఇక అన్స్టాపబుల్. ఆంధ్రప్రదేశ్ ఇంకా అన్స్టాపబుల్. అందుకే అడుగుతున్నా, గట్టిగా పౌరుషంగా చెప్పాలి, తెలుగుదేశం జనసేన పొత్తు అంటే ఐక్యత వర్ధిల్లాలని గట్టి చెప్పాలి.